హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వచ్చేసి Friday అండి. ఇప్పుడు టైం వచ్చేసి 4 అయితే అవుతుంది. అమ్మ అయితే ఊరు వెళ్తానికి రెడీ అయిందనమాట. ఇంకా మా వారు తీసుకుని వెళ్ళి స్టేషన్ దగ్గర అయితే డ్రాప్ చేసి వస్తారు. మా ఇంటి దగ్గర నుంచి బేగంపేట దగ్గరే కదండి, ఇక్కడ నుంచి ఒక 10 to 5 minutes అయితే వెళ్ళిపోవచ్చు.
జాగ్రత్త. వెళ్ళి నాకు ఫోన్ చేయి.
అమ్మ అయితే వెళ్ళిపోయింది. ఇంకా నేను మళ్ళీ వెళ్ళి పడుకున్నాను. మా వారు ట్రైన్ ఎక్కిన దాకా ఉండేసి వస్తారనమాట. మా వారు వచ్చేటప్పుడు 5 అయింది. మళ్ళీ నేను మార్నింగ్ 6 o'clock అయితే లేచాను. ఇంకా లేచి ఇంకా రొటీన్ మన పనులు ఏమైతే ఉంటాయో తెలుసు కదండి. పిల్లలకి స్కూల్ ఉంది కదా, ఇంకా అందుకోసం అనేసి నేనైతే ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేసేసాను. నిన్న నైటే నేను దోశల పిండికి అయితే వేసేసానండి. ఇంకా దోశల పిండి వేసాను అంటే ఖచ్చితంగా ఒక 3-4 రోజులైతే ఇంకా ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది టిఫిన్కి. నేను ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ ఎక్కువే చేసుకుంటానండి. మీ అందరితోటి షేర్ చేసుకున్నాను కదండి. అలానే నాకు అవసరమైనంత వరకు అయితే పిండిని నేను తీసేసి పక్కన పెట్టేసుకుంటాను. దానికైతే నేను సాల్ట్ అన్నది యాడ్ చేసేసుకుంటాను. ఎక్కువగా అయితే ముందే సాల్ట్ అన్నది యాడ్ చేసి పెట్టేసేయనండి. ఎందుకు అంటే పిండి బాగా పులిసిపోతుంది అనమాట. అందుకని అవసరమైనప్పుడు సాల్ట్ అన్నది వేసుకున్నాము అంటే ఫ్రెష్గా ఉంటుంది. నాకు 4 to 5 days వరకు, అంటే 3 to 4 days వరకు వస్తుంది కదా. ఆల్టర్నేటివ్ డేస్ కానీ పిల్లలు ఎప్పుడు ఏదన్నా కావాలి అనేసి అంటే ఉంటే మంచిది కదా అనేసి చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటూ ఉంటాను. ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ వాళ్ళకి ఏది కావాలి అనేసి అంటే ఆ టైంకి అది వేసి పెడుతూ ఉంటాను. ఇంకా ఈరోజు వచ్చేసి దోశలు అయితే వేసి ఇచ్చేస్తున్నాను. వంట అయితే చేసేసానండి. వంట ఈరోజు ఎందుకు అమ్మ వెళ్ళిన దగ్గర నుంచి నాకైతే కొద్దిగా నిద్ర పట్టలేదు. ఇంకా అందుకోసమని త్వరగానే లేచాను. అంటే రోజు 6కే లేస్తాను, కానీ ఇంకా పడుకున్నాను కానీ నిద్ర అయితే పట్టలేదు. ఒకసారి లేచాము అనేసి అంటే మళ్ళీ నిద్ర అయితే పట్టదు కదండి. మీకు కూడా అలానే ఉంటుందా? నాకైతే కొద్దిగా డిస్టర్బెన్స్ అయినా కానీ మెలకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ పడుకోవటానికైతే టైం పడుతుంది. అది కూడా కాకుండా మొన్నటి వరకు అమ్మ అయితే నా దగ్గరే ఉంది. ఇంకా మళ్ళీ వెళ్ళిపోయేటప్పటికి కొద్దిగా ఏదో బాధ, మళ్ళీ వస్తాను అనేసి చెప్పింది. 5th కానీ 6th కానీ అమ్మ మళ్ళీ వచ్చేది ఇక్కడికి. అప్పటి వరకు మళ్ళీ మేము నలుగురు మాత్రమే ఉంటాము.
ఇంట్లో ఎవరన్నా ఉంటే చాలా సందడిగా ఉంటుంది కదండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి మా వారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను ఒకదాన్నే ఉంటాను కదా ఇంట్లో, బోర్ కొడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అమ్మ ఉంది అనేసి అంటే బాగుంటుంది. ఇంకా అన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. ఒకదాన్నే ఉండేదానికన్నా కానీ ఇద్దరు ఉండేదానికి తేడా ఉంటుంది కదా. ఇంకా అలానే అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అక్కడ ఏమేం జరిగినాయి ఇక్కడ అనేసి అన్నీ ఒకరికొకరు చెప్పుకుంటూ నాకైతే టైం పాస్ అయింది. నేను ఒక్కదాన్నే ఉన్నాను అనేసి అంటే ఎట్లయినా ఒక్కళ్ళు ఉండాలంటే బోర్ కొడుతుంది కదా, అమ్మ వచ్చింది అనేసి అంటే మేమిద్దరం కలిసి ఉంటాము. ఇంక పిల్లలు వచ్చేంత వరకు ఆ మాటలు ఈ మాటలు అన్నీ మాట్లాడుకుంటూనే ఉంటాం అన్నమాట. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు నేను చుక్కకూర టమాటా అయితే వండానండి. చుక్కకూరలోకి మనకి బోటి కర్రీ అయితే బాగుంటుంది కదండి. చుక్కకూర బోటి అయితే బాగుంటుంది. ఈరోజు చుక్కకూర టమాటా అయితే వండాను. పిల్లలు చుక్కకూర టమాటా అయితే అంత ఇష్టంగా తినరనమాట. ఇంకా ఒక ఆమ్లెట్ వేసేసి వాళ్ళకి పెట్టేస్తాను. ఆమ్లెట్ వేసి పెట్టాను అనేసి అంటే ఇంకా ఈజీగా తినేస్తారు. అందుకోసమని ఇంకా ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చేసాను వాళ్ళకి. ఇంకా వాళ్ళ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను అంటే నాకు సగం పని అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఈరోజు ఫ్రైడే కాబట్టి చాలా ఎక్కువ పనులు ఉంటూనే ఉంటాయి. ఫ్రైడే అంటే అందరికీ తెలిసిందే కదండి, క్లీనింగ్ అయితే ఎక్కువ ఉంటుందన్నమాట. పిల్లలు ఉన్నంత వరకు అయితే నేను ఎటువంటి పని అయితే చేయను క్లీనింగ్ అన్నది. ఇంకా వంట చేసేటప్పుడు అంతా చెత్త ఎలా అయితే పడుతుందో అందరికీ తెలుసు కదండి. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇక మొత్తం క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసుకుంటాను అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేసిన తర్వాత ఇంకా వాళ్ళకి టిఫిన్ అయితే పెట్టేస్తాను. టిఫిన్ పెట్టేశాను అంటే ఇంకా వాళ్ళు తినేసి రెడీ అవుతూ ఉంటారు. ఇంకా మా వారు కూడా డ్రాప్ చేయాలి కాబట్టి పిల్లల్ని ఆయన కూడా రెడీ అయ్యి వచ్చేస్తారనమాట. ఎందుకో పిల్లల్ని ఫస్ట్ నుంచి మా వారే డ్రాప్ చేస్తారండి. ఎవరి మీద నమ్మకం అయితే పెట్టుకోము. మనం మన పిల్లల్ని తీసుకొని వెళ్ళినంత సేఫ్గా వేరే వాళ్ళు అయితే తీసుకెళ్లారు కదా. అందుకోసమని పిల్లలు నర్సరీ నుంచి ఇప్పటి వరకు కూడా మా వారే తీసుకొస్తారు. ఎప్పుడన్నా ఆయనకి టైం కుదరలేదు అనేసి అంటే నేను తీసుకొస్తానన్నమాట. అంతే తప్ప వేరే వాళ్ళ మీద అయితే మేము బేస్ అయితే అవ్వము. పిల్లల విషయంలో ముఖ్యంగా మన పిల్లలకి మనకే ఉంటుంది కదండి. ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టేసిన తర్వాత అయితే నేను పాలు కూడా ఇచ్చేస్తున్నాను. ఇంకా చల్లగా ఉంది కదా, జ్యూస్ ఎందుకులే అనేసి జ్యూస్ అయితే ఇవ్వలేదు. వర్షం అయితే పడుతూనే ఉంది కదండి. మీ సైడ్ కూడా వర్షం పడుతుందా అండి? ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే మార్నింగ్ వెళ్ళండి. నిన్న నైట్ అయితే మెసేజ్ వచ్చింది. మెసేజ్ అయితే మేము చూసుకోలేదు. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే రెడీ అయిపోయారు. నేను ఎందుకో ఫోన్ అలాగా చూశాను. మా వారికి అయితే మెసేజెస్ వస్తాయి అన్నమాట. ఆయన ఫోన్ చూసేటప్పటికి ఆయన చూడలేదు. ఇవాళ సివిల్ డ్రెస్ అంటే లడ్డూకి మొత్తం రెడీ అయిపోయాడు. మా వారు ఉదయాన్నే లేచి ఐరన్ అయితే చేస్తారు కదా. ఇంకా మళ్ళీ టైం అవుతుంది అనేసి అనుకునేటప్పటికి మళ్ళీ డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకోవాల్సి వచ్చింది. ఇంకా మళ్ళీ నేను గబగబా వెళ్ళేసి బట్టలు అయితే తీసుకొచ్చేసి ఇంకా వాడికైతే ఇచ్చేస్తే మళ్ళీ డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాడు. ఈరోజు ఒక 5 మినిట్స్ అయితే లేట్ అయిపోయింది పిల్లలకి. ఖాళీ షూస్ వేసుకుంటే అయిపోతుంది అనేసి అనుకున్నాను. ఎందుకో ఫోన్ చూశాను నేను. చూసేటప్పటికి రోజు సివిల్ డ్రెస్ అనేసి మెసేజ్ పెట్టారు. నిన్న నైటే పెట్టారు. నైట్ 9 o'clock అయిందంటే ఇంకా మేము ఫోన్ అయితే ఎవరు యూజ్ చేయమన్నమాట ఇంట్లో. అదొక ప్రాబ్లం అయిపోయింది. స్కూల్ వాళ్ళు కూడా కొంచెం త్వరగా మెసేజ్ పెడితే బాగుండేది. వాళ్ళు 10:30కో ఏమో పెట్టినట్టున్నారు, సరిగ్గా చూడలేదులేండి నేను. ఇంకా లడ్డు అయితే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాడు. ఒక 5 మినిట్స్ అయితే లేట్ అయిపోయింది. కరెక్ట్గా 8కి బయలుదేరతారు కదండి, ఈరోజు 8:05 అయితే అయింది. ఇంకా సమిధ కూడా టిఫిన్ చేసేసి వచ్చింది. సమిధాకైతే నేనే జడలు అన్నవి వేస్తాను, తనకి ఇంకా వేసుకోవటం రావట్లేదు. వేసుకునేది కానీ మధ్యలోనే ఊడిపోతున్నాయి. ఇంకా మళ్ళీ కాలేజీకి వెళ్ళింది అనేసి అంటే మళ్ళీ అక్కడ ఇబ్బంది అవుతుంది కదా అనేసి నేనే వేస్తున్నాను. మొన్న ఫెదర్ కట్ చేపించేసింది కదా సమిధ, అందుకని ముందు హెయిర్ అంతా వచ్చేస్తుంది చిన్న చిన్నవి అన్నీ హెయిర్ కట్ చేపించిన తర్వాత. ఇంకా అందుకోసం అనేసి ఇక్కడ కొద్దిగా పాయగా జడ వేసేసిన తర్వాత నేను ఒక పోనీటైల్ అయితే వేసేస్తాను. రెగ్యులర్గా ఇదే వేసేస్తున్నాను. ఇలా వేసాను అంటే ముందు హెయిర్ అన్నది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. మామూలుగా పోనీటైల్ వేసాము అనేసి అంటే ముందు హెయిర్ కట్ చేయించాను కదా, ఆ జుట్టు అంతా ముందుకు వచ్చేస్తుందంట. అందుకోసం అనేసి ఇలాగా అయితే వేయమనేసి చెప్పింది. ఇంకా పిల్లలు అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయారండి. ఇంకా నా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలి. 2 డేస్ నుంచి అయితే నేను బట్టలు అయితే వాషింగ్కి వేయట్లేదు. ముందు బట్టలు అయితే వాషింగ్కి వేయాలి. ఇట్లాగా బట్టలు ఎక్కువగా ఉన్నాయి అంటే ముందు పిల్లల బట్టలే వేసేస్తాను అనమాట. పిల్లల బట్టలు వేసిన తర్వాత ఇంకా మా బట్టలు వేస్తాను. ఎప్పుడే అప్పుడు వేస్తూనే ఉంటాను, కానీ ఏదన్నా పని ఉన్నప్పుడు మాత్రమే నేను బట్టలు అయితే వాషింగ్కి వేయను. ఎప్పుడు బట్టలు అప్పుడు ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఎప్పుడు కుదిరితే అప్పుడు వేసేస్తాను. సమ్మర్లో మాత్రమే నేను ఈవినింగ్ టైము బట్టలు వాషింగ్కి వేస్తాను. మామూలుగా రైనీ సీజన్లో వింటర్ సీజన్లో మాత్రం నేను మార్నింగే వేసేస్తాను అనమాట. మనకి ఎండ వచ్చినప్పుడు బట్టలు ఆరేదానికి బాగుంటుంది కదా, అందుకోసం అనేసి నేను మార్నింగ్ టైమే వేసుకుంటూ ఉంటాను. నిన్న బయటికి అయితే వెళ్ళామండి. ఇంకా నేను వచ్చేటప్పటికి లేట్ అయింది. ఇంకా బట్టలు ఏం వేద్దాంలే అనేసి అనిపించేసింది నాకు. ఇంకా బట్టలు అయితే నేను నిన్న వేయలేదు, అందుకని ఈ రోజైతే 2 టైమ్స్ అయితే బట్టలు వేసేయాలి. మళ్ళీ రేపు మార్నింగ్కి స్కూల్ పిల్లలకి యూనిఫామ్స్ అయితే కావాలి కదా, కాబట్టి కంపల్సరీ వేసేయాలన్నమాట.
ముందు పిల్లల బట్టలు అయితే వేసేసి ఒకసారి వాషింగ్ మిషన్ వేసాను అనేసి అంటే ఇంకా ఇంట్లోకి వెళ్ళి మిగతా పనులన్నీ చేసేసుకుంటాను. ఇంకా దాని దగ్గర మనం నిలబడాల్సినంత అవసరం ఏమి ఉండదు కదండి. అందరికీ తెలిసే ఉంటుందిలేండి, నేను చెప్పేది ఏముందిలే. కానీ ఈ బట్టలు ఇలా వేసేసి ఇంకా ఇల్లు వాకిలి ఇవన్నీ ఊడ్చేసుకొని వస్తానన్నమాట. ఇంకా ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇల్లు కూడా క్లీన్ చేసేసి కొద్దిగా ఇల్లు అయితే తడి బట్ట అయితే పెట్టాలి. ఎవ్రీ ఫ్రైడే అయితే నేను ఆ పని అయితే చేసుకుంటూ ఉంటాను. వాషింగ్ మిషన్ వచ్చేసి ఒక 45 మినిట్స్ ఉంటుంది కాబట్టి ఈ లోపు నా పనులన్నీ అయిపోతాయి. ఆ పని అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేస్తే పని అయిపోతే అయిపోతుందన్నమాట. ముందు ఈ పనులు అయిపోతేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఏదో పెద్ద భారం దిగిపోయినట్టు అనేసి అనిపిస్తుంది. నాకే అలానే అనిపిస్తుందో మరి అందరికీ అలా అనిపిస్తుందో నాకైతే తెలీదు. మా వాషింగ్ మిషన్కి వచ్చిన ప్రాబ్లం ఏంటి అనేసి అంటే డైరెక్ట్ ట్యాప్ అయితే లేదు, ఇదొక్కటే ప్రాబ్లము. కొంచెం బకెట్ తోటి వాటర్ పోయాలి అంటేనే నాకు బాగా ఇబ్బంది అవుతుందన్నమాట. నేను ఒక చేత్తోనే బరువు అన్నది లేపగలను, రెండో చేతి మీద అయితే అసలు బరువు పెట్టలేను నేను. అదే నాకు బాగా ప్రాబ్లం అయితే అవుతుంది. ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయ్యి వచ్చేసాను. ఇంకా ఇక్కడ ఈరోజు సాంబ్రాణి అయితే వేయాలండి. ఇల్లంతా మొత్తం క్లీన్ చేసిన తర్వాత నేను ఫ్రెష్ అయితే అయ్యాను. నాకు పెద్ద టాస్క్ ఏంటి అనేసి అంటే ఫ్రైడే ఈ బొగ్గులను కాల్చడం అయితే నాకు ఎట్లా లేదన్నా ఒక 1 అవర్ అయితే పడుతుందనమాట. ఇవి బొగ్గులు అయితే త్వరగా కాలవు కదండి, అప్పటికి నేను ఎండలో పెడుతూనే ఉంటాను. ఇలాగ వీక్లీ 1 టైమ్స్ అయితే నేను కంపల్సరీ సాంబ్రాణి అయితే వేస్తూ ఉంటాను. సాంబ్రాణి వేసాము అనేసి అంటే ఇంటికి కూడా చాలా మంచిది కదండి. అలానే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, దోమలు పోతాయి, అన్నిటికీ మంచిది అనేసి నేను ప్రతి ఫ్రైడే అయితే ఇల్లు తడిబట్ట పెట్టేసి క్లీన్ చేసుకున్న తర్వాత అయితే కంపల్సరీ ఇలాగా సాంబ్రాణి అయితే వేస్తూ ఉంటాను. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అయితే రోజు వేసేదాన్ని అనమాట. ఇంకా ఇప్పుడైతే కుదరటం లేదు కదండి, అందుకని వీక్లీ 1 టైమ్స్ అయితే ఇలా పెట్టుకుందాము అనేసి అనుకున్నాను. గాలి కూడా బాగా విపరీతంగా వచ్చేస్తుంది. ఇది మా వారు ఉన్నట్టయితే ఆయన త్వరగా చేసేవాళ్ళు, కాకపోతే పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళారు కదా, ఇంకా ఆయన వచ్చేలోపు నేనే చేసేసుకుందాము అనేసి అనుకున్నాను. కానీ ఇవి బొగ్గులు మండాలంటే మాత్రం చాలా కష్టం అండి. మా వారు వచ్చేసి చిన్న ఫ్యాన్ ఒకటి పెడతారనమాట. పెట్టారు అనేసి అంటే బాగా త్వరగా బొగ్గులు అన్నవి కాలుతాయి. ఈ బొగ్గులు కాలిన తర్వాత ఇంకా నేను సాంబ్రాణి వేసేసి ఒక 10 మినిట్స్ వరకు డోర్ అలా పెట్టేస్తాను అనమాట. ఆ డోర్ అలా పెట్టేశాను అనేసి అంటే ఇల్లంతా సాంబ్రాణి పొగతోటి చాలా ఫ్రెష్ ఫీలింగ్ అయితే వస్తుంది. నేను ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. ఒక 10 మినిట్స్ అయితే డోర్ అయితే వేసేస్తాను అనమాట. ప్రతిసారి ఇలానే చేస్తూ ఉంటాను. దోమలు ఈ టైంలో బాగా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇలా వేసాము అంటే దోమలు అయితే ఇంట్లోకి రాకుండా ఉంటాయండి.